నాకు కల వచ్చినది తల్లి.
అవునా?
నేనేమన్నా ఆ కలలో శ్రీరామచంద్రుడు లక్ష్మణ స్వామితోటి కపు సైన్యంతో ఆ యొక్క సముద్రంలో వారధి కట్టి లంకాపురం నాకు వచ్చినట్టు నాకు కల వచ్చిన తల్లి. ఇక నీకంతా శుభమే జరుగు తల్లి, నీవు చింతించవలదు తల్లి.
ఆహా రేటా మాత, ఎంత సంతోషకరమైన మాట చెప్పి ఉంటివమ్మా.
మంచి మాట చెప్పినమ్మా, భక్తుల బుద్ధి మొగళ్ళ దిక్కు వాకు గిటురా లేడీస్ దిక్కు.
ఆహా, ఈ మాట విన్నంతలో నాకు నా శ్రీరామచంద్రుడే నా కళ్ళ ముందు మెదులుతున్నట్టుగా అనిపించేది కదా. నన్ను పెళ్ళాడి నా రాములు అతడు నా జాడలో
ఉన్నాడు నన్ను పెళ్ళాడి నా రాములు,
రామ శ్రీరామ రాముల జూతునా నే ఇలలో శ్రీ హరిచంత చేరెనా ఇకనైనా
రాముల చూతునా నేను ఇలలో నా హరిచంత చేరనా, నైనా హరిచంద్ర చూతునా.
నేను ఇలలో శ్రీ హరిచంత చేరెనా ఇకనైనా రాముల చూసెనా.
నేను ఇలలో నా హరిచంత చేరదా, ఇకనైనా రాములా చూసెదా.
భగవారి చెరదప్పి పంతామిక్కడ చెల్లే
భగవాడి చెరదప్పి పంతామిక్కడ
భగవారి చెరదప్పి పంతామిక్కడ చెల్లే
భగవాడి చెరదప్పి పంతామిక్కడ చెల్లే.
భగవానుని కృప కలుగు నిశ్చయముగా
ఇకనైనా రాములా చూసెనా, నేను ఇలలో శ్రీ హరిచంత చేరదా, ఇకనైనా రాములా చూసెదా.
నీ గట్టిగా ఏడబాసితి దుష్ట పాపదానములలో చిక్కితి
గట్టిగా ఏడబాసితి దుష్ట వాసితి
శ్రీరామ సతతాము నన్నెంతో సవరించుకున్నట్టి
సతతము నన్నెంతో సవరించుచున్నంటి
పతిత పావనుడు నా ప్రాణేశుడిటు వస్తే
రాములా చూసెదా, నేను ఇలలో శ్రీ హరిచంత చేరదా, ఇకనైనా రాములా చూసెదా.
నా మరది సౌమిత్రి వచ్చునో మదిలో వట్టే నిర్భయభూనియుండునో. నా మరది
సౌమిత్రి వచ్చును అయ్యో మరితేని ఉండునో. నా మరిది సౌమిత్రి వచ్చును.
ఏమి సేయుదు నేను ఈ రాక్షసులలోన,
ఏమి చేయుదు నేను ఈ రాక్షసులలోన?
ఏమి సేయుదు నేను ఈ రాక్షసులలోన.
ఏమి చేయుదు నేను ఈ రాక్షసులలోన?
ప్రేమించి ఉన్నాను నే బ్రతికినందుకు
రాములా చూతునా నేను ఇలలో శ్రీ హరిచంత చేరనా. ఇకనైనా రాములా చూసెదా.
ఏమి కర్మ మచ్చే అయ్యయ్యో, దోషమి నీదే స్థితి నేను అయ్యయ్యో.
కష్టమచ్చేనయ్యో అయ్యో కష్టమచ్చే అయ్యయ్యో.
స్వామి సాక్షిగా ఏమి సత్యంబు దబ్బితి,
స్వామి సాక్షిగా ఏమి సత్యము దప్పీతి.
స్వామి సాక్షిగా ఏమి సత్యంబు దబ్బితి.
స్వామి సాక్షిగా ఏమి సత్యము దప్పీతి.
నా మానోకమునందు నమ్మితి పురుషుణ్ణి,
నారామూలా చూసనా నేను ఇలలో శ్రీ హరిచంత చేరనా. ఇకనైనా రామూలా చూసనా.
చక్రధరుడిందురాడుగా నేడు నోచిన ఫలమెందు పోతుగా.
ఆ చక్రధరుడెందు రాజుగా నేను నోసిన ఫలమెందు పోదురా. ఆ చక్రధరుడెందు రాజురా.
రాజా రాఘవునికి రాధాయేనో కరుణ,
రాజా రాఘవునికి రాధాయనో కరుణ.
రాజా రాఘవునికి రాధాయేనో కరుణ.
రాజా రాఘవునికి రాధాయనో కరుణ.
నాకు జాతి నిలయుణ్ణి కోరి కనురా,
ఇకనైనా రాములా చూసెదా నేను ఇలలో శ్రీ హరిచంత చేరదా. ఇకనైనా రాములా చూసెదా.
నేడు ఇలలో శ్రీ హరిచంద చేరెనా, ఇకనైనా రాములా చూసెనా.
నేను ఇలలో శ్రీ హరిచంత చేరదా, అయినా రాములా చూసెదా.
రామ, శ్రీరామ, సీతారామ, జానకి రామ, ఇంకా ఎన్ని నాళ్ళకు స్వామి నా నేత్రములతో నిన్నెప్పుడు కళ్ళ చూతును? ఈ రాక్షసులు పెట్టే బాధలకు నేను తాళలేక ఉన్నాను.